నేను IT employee అండి.
IT employee. ఏంటి ఎక్కడ చేస్తున్నారు IT job?
Hyderabad అండి. ఆంధ్రాలో ఎలాగో మాకు IT వాళ్ళకి కానీ ఏ డిపార్ట్మెంట్ కానీ దిక్కులేదు మాకు. ఇంకా తప్పదు, వేరే స్టేట్కి వెళ్ళాలి ఇంకా.
మరి గుడివాడ అమర్నాథ్ మీకోసం పచ్చళ్ళ కంపెనీలు, బొబ్బట్ల కంపెనీలు, ఎంఓఎల్ తెచ్చారన్నారు. మరి మీరేం చేయలే అక్కడ?
మేబీ వాళ్ళ పిల్లలు ఏమైనా జాయిన్ చేస్తారు తెలియదేమో కానీ మాకైతే సరిపోదు సార్ ఎడ్యుకేషన్. ఆంధ్రాలో ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు అందరూ బాగా చదువుకుంటారు, లిటరసీ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. కానీ చూస్తే గవర్నమెంట్ ఒక ఉద్యోగం కూడా తేలేకపోతుంది.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఎంతమంది యువత సంవత్సరాల సంవత్సరాలు డిగ్రీలు పీజీలు చేసుకుని సర్టిఫికెట్స్ తీసుకుని బయటకు వస్తున్నారు. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటారు? ఆ పచ్చళ్ళ కంపెనీలు, బొబ్బట్ల కంపెనీలు పనిచేస్తున్నారా లేకపోతే హైదరాబాద్ బెంగళూరు పోతున్నారా?
అదే నాకు తెలిసి అవి కూడా పని చేస్తున్నారు. మరి మనకి 5,000 జీతం ఒకటి వస్తుంది కదా సార్, ఏంటి వాలంటరీ అండి.
అవును, వాలంటీర్.
మరి మనం ఎన్ని 2 లక్షల ఉద్యోగాలు, 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. ఇంక మరి అలా చేయాలని చెప్పి గవర్నమెంట్ అట్లా తోస్తుందో లేకపోతే ఏమన్నా మరి గవర్నమెంట్ ఉద్దేశం ఏంటో మాకు తెలియదు.
లక్షన్నర.
5 సంవత్సరాల్లో మేబీ 5 సంవత్సరాలు అలా పథకాలు ఇచ్చి సోమరిపోతులు తెచ్చేసిందో లేకపోతే ఇంకా మంచి ఐటీలోకి వెళ్ళండి, వేరే ఇండస్ట్రీలు తెచ్చి మంచిగా అభివృద్ధి చేస్తుందనే థాట్ ఉందో లేదో మా గవర్నమెంట్ తెలియదు అండి, ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్.
గవర్నమెంట్కి అయితే లేదంటారు. మరి 5,000 వాలంటీర్ ఉద్యోగాలు చేయొచ్చు కదా, బాగుంటుంది కదా, మంచి గౌరవ వేతనం ఇస్తారు, మర్యాద ఇస్తారు, 50 ఏళ్ళకి మీరే అధికారి.
నేను మొన్న ఉన్నానండి, ఎవరో 30,000 జీతం మానేసి ఆంధ్రలోకి వచ్చి 5,000 చేస్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళకి.
ఏంటంటారు 5,000లో అంత ఆనందం ఏంటో వస్తుంది అంటారు? అంత శాలరీ కూడా బాగా ఎక్కువ అంటారా 5,000 అనేది?
అయ్యో ఇక్కడ నాకు తెలిసి ఖర్చులు కూడా చాలా తగ్గించాడండి, నిత్యావసర ఖర్చులు తగ్గించాడు. 5,000తో 2 నెలల జీతం బతికించలా ఉంది ప్రజెంట్ ఆంధ్రాలో.
5,000తో 2 నెలలు బతికేయచ్చు అంటారు.
అదే రీజన్ ఏమో అండి, వాలంటరీగా చేస్తున్నారు అందరూ.
అది మరి నెక్స్ట్ మళ్ళీ జగన్ గారు రెండోసారి అవకాశం అడుగుతున్నారు. రేపు పొద్దున్న వస్తే వాలంటీర్ ఉద్యోగాలు లాంటివి మళ్ళీ వస్తాయి కదా, మీరు IT వదిలేసి శుభ్రంగా ఇక్కడ ఆంధ్ర వచ్చి బతికితే బాగుంటది కదా.
ఇంకా అదే అండి, ఇంకా అదే దిక్కేమో మరి. ఇంకా ఏ గవర్నమెంట్ నమ్ముకుంటే అదే దిక్కు అనిపిస్తుంది నాకు. నాకైతే స్కోప్ కానీ అసలు ఫ్యూచర్ అయితే ఏం కనిపించట్లేదు గవర్నమెంట్ తో కానీ.
ఫ్యూచర్ ఇప్పుడు 100కి 100% తీసుకుంటే IT బెటరా వాలంటీర్ బెటరా అంటే మీరు దేనికి సపోర్ట్ చేస్తానంటారు?
నేను డెఫినెట్ గా ఐటీకే అండి. అదే చదువుకున్నవాడు ఎవడన్నా IT అని వేరే ఇండస్ట్రీలో మంచి జాబ్స్ కోరుకుంటారు కానీ ఇలా ఈ గవర్నమెంట్ సపోర్ట్ చేసి ఆ వాలంటరీ తోపు అని చెప్పి ఎవడు అనరండి. అది చదువుకున్నవాడు కానీ బుద్ధి ఉన్నవాడు కానీ ఎవడు అనరు.
మరి అదేంటంటే ఒక పెద్ద ఆయన వచ్చి మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇంజనీరింగ్ చదివారు, ట్రిపుల్ IT చదివారు, డిగ్రీ చదివారు, ముగ్గురు వాలంటీర్లుగా పనిచేస్తారు, నాకు చాలా గర్వకారణంగా ఉందని చెప్తున్నాడు ఆయన.
అదే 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 అది తెలుసు.
మరి మీరే ఎలా?
ఆయన అయితే సార్ రీల్ ఏమైనా హైలైట్ అవ్వాలన్న ఉద్దేశం చెప్పాడో మరి ఏంటో తెలియదు నాకు. లేదా అదే రీజన్ అవ్వచ్చు, ఏమైనా హైలైట్ అవ్వడం చెప్తున్నాడేమో కానీ ఇన్ఫాక్ట్ అది గ్రౌండ్ రియాలిటీలో అది అయితే కాదు.
అది ఓపెన్ గా అడుగుతున్నాను, అసలు వాలంటీర్ ఉద్యోగం మీద మీ ఒపీనియన్ ఏంటి?
అదే ఏముందండి ఇప్పుడు నాకు తెలిసి వాలంటరీ చేసే వాళ్ళు కూడా ఎంతో ఏదో చదువుకుని ఉంటారు డిగ్రీ అట్లీస్ట్. వాళ్ళు ఏంటంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది. వాళ్ళ ఫ్యూచర్ తొక్కడానికి ఇలా బయటకు వెళ్ళకుండా తొక్కేసి 5,000 ఇచ్చి టాలెంట్ ని ఒక చోట పెట్టేయడం అన్న ఒక యాంగిల్ తో వెళ్తుందేమో గవర్నమెంట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా అంటే విజన్ ఉన్నాడు ఎవరన్నా అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు బయటకు వెళ్తే ఇంకా డెవలప్ అవుద్ది, ఉద్యోగాలు తెచ్చుకుంటారు, ఉద్యోగాలు ఇస్తారు అన్న ఒక థాట్లు గవర్నమెంట్ ప్రాసెస్ ఆ ప్రాసెస్ ఉండాలి. కానీ ఇలా 5,000 ఇచ్చి సోమవారం చేసి ఇక్కడ ఉంచేద్దాం, ఇక్కడ తొక్కేద్దాం అన్న మైండ్ సెట్ తో ఉంది ప్రజెంట్ గవర్నమెంట్.
అది అంటే యువత అనే వాళ్ళు బాగుపడకూడదు, ఎదగకూడదు, వాళ్ళ టాలెంట్ అనేది నిరూపించుకోకూడదు అంట.
ఎస్ కరెక్ట్ చెప్పారు, అంతే కరెక్ట్ చెప్పారు.
మరి అలాగ ఉండేటప్పుడు మరి ఇక్కడ ఏం చేస్తారంటారు? గంజాయి కొట్టడం, బ్లేడ్ బ్యాచ్ వీటితోనేనా?
ఇంక అంతే అని మరి నాకు తెలిసి నిత్యావసర వస్తువుల కన్నా అదే తక్కువ వస్తున్నట్టుంది.
ఇంకేమైనా పనికొచ్చేవి ఏమైనా?
సో
ఏంటన్నా ఇక్కడ ఇప్పుడు మామూలుగా ఏం చెప్తారని అంటే డ్రగ్స్ కానీ కొకైన్ ఇలాంటివి అంటే హైదరాబాద్ లో ఎక్కువ నడుస్తాయని అంటారు. కానీ ఇక్కడ 25,000 టన్నులో ఒక మా వైజాగ్ పోర్ట్ లో దొరికిందంట. అంటే ఎంత ఫేమస్ అంటారు మీరైతే?
వైజాగ్ కాకినాడ ఇంకా నెక్స్ట్ వైజాగ్ ఇప్పుడు నెక్స్ట్ కాకినాడ కొత్త పోర్ట్ ఆడుతున్నారు కదా, వచ్చేద్దండి అక్కడ కూడా. Export import from made in Andhra వస్తుంది.
అది అంటే హైదరాబాద్ మించిపోయింది అంటారా డ్రగ్స్ విషయంలో?
మేడ్ ఇన్ ఆంధ్ర మించిపోద్దండి. సోర్స్ ఇక్కడే కదా ఇప్పుడు. ఇండియాకి ఎంటర్ అయ్యేది వైజాగ్ ఆంధ్రాలో అట్లా ఎంటర్ అవుతుంది. సో డెఫినెట్ గా సోర్స్ ఇక్కడే. సో యూత్ కి ఏంటంటే ఎవరన్నా తక్కువ రేట్లో హోల్సేల్ లో అన్న కావాలంటే ఇక్కడికి వచ్చింది.
అది డ్రగ్స్ కావాలనుకున్న వాళ్ళందరూ
హోల్సేల్ లో కావాలంటే ఇక్కడ వచ్చి కొనుక్కోండి.
ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నారు. మీరు ఎన్నాళ్ళ నుంచి హైదరాబాద్ లో స్టే చేస్తున్నారు?
నేను ఒక 5 ఇయర్స్ నుండి హైదరాబాద్ లో ఉంటున్నాను.
5 ఇయర్స్ నుంచి. IT sector పరంగా కానీ, డెవలప్మెంట్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే roads and transportation development purpose కానీ చూస్తే ఆంధ్రాకి హైదరాబాద్ కి అసలు డిఫరెన్స్ ఏమైనా ఉందంటారా?
సామెత ఉంటుంది కొండకి ఏదో అంటే లైక్ 100% ఎంత తేడా ఉందో మేబీ అంత తేడా అయితే ఉందండి డెఫినెట్ గా.
అంత తేడా ఉందంట. ఈ 5 ఏళ్ళలో ఎంతవరకు చేరిందంటారు?
ఈ 5 ఏళ్ళు కాదని ముందు 5 ఇయర్స్ గవర్నమెంట్ లో హోప్స్ ఉన్నాయి. అట్లీస్ట్ మనకి రీచ్ అవుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనకి అట్లీస్ట్ క్యాపిటల్ డెవలప్ అవుద్ది అన్న హోప్స్ అయితే ఉండే మాకు. ఇప్పుడు వచ్చి మొత్తం క్యాపిటల్ ఆపేసి మిగతా కన్స్ట్రక్షన్ పోలవరం ఆపేసి మొత్తం ఉన్న 1% 0% తీసుకొచ్చారు.
అది ఇప్పుడు క్యాపిటల్ ఏమీ లేవంటారు. ఓకే, ఇప్పుడు మీరు హైదరాబాద్ లో 5 ఇయర్స్ నుంచి సెటిల్ అయిపోయారు, ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ లో సెటిల్ అయిపోయారు.
అవును,
మరి ఎవరైనా వచ్చి అన్న మీ క్యాపిటల్ ఏదైనా అని అడిగితే మీ సమాధానం ఏంటి?
నాకు అట్లీస్ట్ ఆ క్వశ్చన్కి ఆన్సర్ లేదు, నాకు ఇంక సమాధానం కూడా లేదండి. ఇంకా తల దించుకుని ఎలా బయటకు వచ్చేస్తాం, ఏదో తప్పు చేసినట్టు బయటకు వచ్చేస్తాం చూడండి. అలా ఆంధ్రప్రదేశ్ జగన్ ఓటేసి తప్పు చేశారండి. సో మేము అదే పరిస్థితి, ఇంక తప్పు చేసినట్టు తల దించుకుని ఎలా బయటకు వచ్చి మేము అలా వచ్చేస్తున్నాం క్వశ్చన్ అడిగితే.
అది ఆ క్వశ్చన్ అడిగితే మీ దగ్గర సమాధానం లేదా?
మీరు దయచేసి అడగద్దు, సమాధానం లేదండి.
స్కూల్ పిల్లలకి దగ్గర సమాధానం లేక, మీకు సమాధానం లేక, మరి పాస్ మార్కులు ఎక్కడ వస్తాయి?
మేబీ ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్తారేమో అండి. మీరు సేమ్ క్వశ్చన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అడిగితే రేపు కాదు ఎల్లుండి ఎల్లుండి చెప్తాను అంటాడు. క్యాపిటల్ ఏంటని అడుగుతాను, మా దగ్గరే సమాధానం లేదు.
అది అసలు మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏంటి, ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నాడు? మరి ఆ పేపర్స్ అవన్నీ కొంచెం అక్కడక్కడ కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తున్నాయంట, వాటి గురించి సమాధానం ఏంటి? మీ మాట ఏంటి చెప్పండి, దాని గురించి
మాట రావట్లేదండి, సారీ, మాట రావట్లేదు.
మాట్లాడలేదు. అది మరి నాడు నేడు కింద స్కూల్ రంగులేసి అన్ని డెవలప్ చేసామంటున్నారు.
ఎడ్యుకేషన్ మినిస్టర్ అడగదు ప్లీజ్.
మరి మీ అభిప్రాయం ఏంటి? డెవలప్మెంట్ జరిగిందా లేకపోతే ఆ రంగులే కనపడతాయంటారా?
జస్ట్ రంగులే, లోపల స్టాఫ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏం లేదు, జస్ట్ రంగులే.
ఏం లేదు అంతా అంటే
ఎంత పర్సంటేజ్ తో స్టూడెంట్స్ ఎక్కువ మంది పెరిగారు అన్న ఆ టాలీ రిపోర్ట్ తీసుకొస్తే మనం చెప్పలేం, కానీ డెఫినెట్ గా డెవలప్మెంట్ జరగలేదు. బయట సోకులు తప్ప ఏం లేదు, లోపల ఏం లేదు,
లోపలే లేదు అంటే లోపల ఏం లేదు, డొల్ల అన్నట.
డోల్ అంతే డెఫినెట్ గా.
అది ఫైనల్ గా అయితే ఒక మాట, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుద్ది అనుకుంటారా నెక్స్ట్ జగన్ సీఎం అయితే?
లేదండి, ఇప్పుడు నేను ఎట్లా అయితే నేను హైదరాబాద్ కొంచెం సెటిల్ అవుదాం అన్న హోప్స్ లో ఉన్నాను. కానీ ఏంటంటే సరే బాబు ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, అట్లీస్ట్ IT నాకు ఇక్కడ వైజాగ్ అన్న హైదరాబాద్ అన్న వస్తుంది, విజయవాడ అన్న వస్తుంది అన్న ఒక చిన్న హోప్స్ అయితే ఉంది. ఇంకా డెఫినెట్ గా నెక్స్ట్ అప్కమింగ్ బై అన్ఫార్చునేట్ గా మన జగన్ వచ్చాడంటే నేను ఇంకా ఓటు మార్చుకోవడం లేకపోతే ఆధార్ కార్డు మార్చుకోవడం ఏదో చేయాలండి.
ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సెకండ్ ఛాన్స్ అడుగుతున్నారు. ఎంతకన్నా బెటర్ పరిపాలన, పాస్ట్ 70 years నుంచి నెంబర్ 1 రూలింగ్ పరిపాలన నాదే అని అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ 5 years లో మళ్ళీ మీ అదృష్టం బాగుండి ఆయనే మళ్ళీ సీఎం అయితే మీరు చేయబోయే మొదటి పని ఏంటి?
అది అదృష్టం కాదండి, అది ఎప్పుడో తాతలు అలా పాపం చేసుకుంటూ మాకు వచ్చినట్టు ఇప్పుడు నెక్స్ట్ 5 years లో మళ్ళీ వస్తే అదే అదే చేసి అదే అదే అవుతుంది సిచ్యువేషన్
అది మీ తాతలు చేసిన పాపం మీకు తగిలిందంటారా?
డెఫినెట్ గా అండి.
అది అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరైతే ఇంకోసారి ఛాన్స్ ఇస్తానంటారా ఏమంటారా?
లేదండి, డెఫినెట్ గా 0% అసలు హోప్స్ అసలు మినిమం పట్టించుకోండి.
0% మినిమం లేదు. మరి ఈసారి
ఎలా అయితే ఆయన తొక్కుబడేసారు, ఇప్పుడు మా ఓట్లు మా టైం వస్తుంది, 13 తారీఖు మేము తొక్కబోతున్నాం.
అది మరి 130 సార్లు నేను బటన్ నొక్కానన్నాడు, మరి ఈసారి మీరేం నొక్కుతారు?
మనం చెప్తాం ఎన్డీఏ కూటమికి గుద్ది గట్టిగా సమాధానం చెప్తాం
అది మీ బటన్ అయితే ఓటు అని నొక్కుతారంటారా?
పక్కా అండి. 13 తారీఖు వెయిట్ చేస్తున్నాం. మేము ఆల్రెడీ ఒక అట్లీస్ట్ 15 days నుంచి ఇదే pithapuramలో ఇదే కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఇంటికి ఇంటికి తిరుగుతున్నాం. మేము అడుగుతున్నాం, pithapuram ప్రజలు ఎంత అదృష్టవంతులో చెప్తున్నాం, ఎంత డెవలప్ అవుతుందో ఫ్యూ ఇయర్స్ లో ఎన్డీఏ గవర్నమెంట్ లో ఎలా దక్షిణ కాశీలో ఎలా డెవలప్ చేస్తారు, pithapuram ఎలా మారిపోతుంది, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం 15 days నుంచి.
ఇప్పుడు మీరు ఇన్నాళ్ళ నుంచి తిరుగుతున్నారు కదా, అసలు మీకు తిరగాల్సిన అవసరం ఏంటి? మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చి ఏమైనా ప్రమోట్ చేస్తారా లేకపోతే ఏంటి? అసలు మీరు ఎందుకు తిరుగుతున్నారు?
లేదండి, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎలక్షన్స్ నేను చాలా బాధపడ్డాను అనమాట. లైక్ ఎలా అంటే ఏం చేయలేకపోయాను అని. ఇప్పుడు నేను ఇప్పుడు వద్దాం అనుకున్నాను, కానీ నా ఇక్కడ సిచ్యువేషన్ అన్ని చూసిందంటే మనం రావాల్సిన అవసరం లేదు, వస్తే మెజారిటీ పెంచుకోవడానికి రావాలి కానీ మామూలుగా అయితే ఇంకెవరు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎలా 1 lakh అంటున్నారు. సో నాకు తెలిసి మిగతా నియోజకవర్గాలు ఎలా ఉంటాయి కానీ ఎలా pithapuramలో చాలా మంచి వాళ్ళు, చాలా అభిమానాలు అన్న మాట ఖచ్చితంగా నెరవేరుస్తారన్న నమ్మకం పక్కాగా ఉందండి.
అది పక్కాగా ఉందంట.
అలా ప్రతి నోట లక్ష లక్ష అంటున్నా, లక్ష దాటి తీరుతారు.
అది ఖచ్చితంగా pawan kalyan అనే వాడు అసెంబ్లీ నుంచి ఇక్కడి నుంచి అడుగు పెడతారంటారు pithapuram నుంచి?
అడుగు అడుగు పెడుతున్నాం అండి, పెడుతున్నాం.
అది పెడతారు. ఆ రోజు అనేది ఎలా ఉంటది అంటారు? pawan kalyan అసెంబ్లీలోకి వెళ్ళి మొదటి సెషన్ లో కూర్చుంటే ఎలా ఉంటది అంటారు? మీ ఊహల్లో ఎలా? ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే భరత్ అనే నేను సినిమాలో కొంతమంది ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు చట్టసభల గురించి, మీరేమంటారు?
అవును, ఈ ఇప్పుడు రేపన్న రోజు నా ఫ్యూచర్ తరాలు కూడా చెప్పుకుంటుందండి చరిత్ర అలాగా.
pawan kalyan అదే సెషన్స్ లో అయితే ఎలా ఉంటది?
ఇప్పుడు మీరు ఐపీఎల్ ధోని బ్యాటింగ్ దిగుతుంటే ఎలా నీకు మొత్తం అసలు రీసౌండ్ కానీ రెసిడెన్స్ కానీ ఎలా ఉంటుందో దానికి 10 రెట్లు ఉంటుంది, 10 రెట్లు ఉంటుంది.
అది
అదే వీడియో ఒక కొన్ని సంవత్సరాలు, కొన్ని 100 సంవత్సరాలుగా ట్రెండింగ్ అవుతూనే ఉంటుంది అది.
అది ఫైనల్ గా ఒక్క మాట pithapuram ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మీరు pithapuram ప్రజలకి ఏంది ఒకటే చెప్తానండి, మీరు చాలా అదృష్టం చేసుకుంటే కానీ ఆ pawan kalyan గారు లాంటి వాళ్ళు ఇక్కడ రారు. ఆయన వచ్చారంటే ఆయన మీ మీద ఎంతో నమ్మకంతో వచ్చారు, మీరు అంత మీ అభిమానం అలా చూపిస్తున్నారు ఆయనకి. మీ అదే అభిమానం మీ 13వ తారీఖుని ఓటేసి ఆయన అఖండ మెజారిటీతో గెలిపించమని విజ్ఞప్తి చేస్తున్నానండి.